అందరికీ నమస్కారం. పద్య సౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక గమ్మత్తైన లెక్కకు సంబంధించిన పద్యాన్ని విందాం. లెక్కలు అర్థం కానంత వరకే చిక్కు, ఒక్కసారి అర్థమైతే ఆ చిక్కుముడులన్నీ విచ్చుకుపోయి మనస్సుకు ఆనందం కలుగుతుంది. లెక్కలు చేయడం వల్ల మేధ వికసిస్తుంది. విందాం ఆ గమ్మత్తైన పద్యమేంటో. ఖర్జూర ఫలములు గనకుండు కొని తెచ్చి సగపాలు మోహంపు సతికి నిచ్చెన్, అందు నాల్గవ పాలు అనుగు తమ్మునికిచ్చే, అష్టభాగం బిచ్చె ననుజు సతికిన్, తగ తొమ్మిదవ పాలు తనయునకిచ్చెను, తన చేత నాల్గున్న తల్లికిచ్చే. మొదలదెచ్చిన వెన్ని మోహంపు సతికెన్ని, అనుగు తమ్మునకెన్ని, అతని సతికి నెన్ని ఇచ్చే, సుతునకెన్నిచ్చే మరియును తల్లికెన్ని ఇచ్చే తగవ చింపన్. గణితమెరిగినట్టి కరణాల పిలిపించి అడుగవలయుదేవయవధరింపు. పావులూరి మల్లన సారసంగ్రహ గణితానికి సంబంధించిన పద్యం ఇది. చక్కని అనుప్రాసలతో సాగిన ఈ సీసపద్యంలో ఒక మంచి లెక్క ఉంది, గమ్మత్తైన లెక్క ఉంది. చూద్దామది. ఖర్జూర ఫలములు గనకుండు కొని తెచ్చి సగపాలు మోహంపు సతికినిచ్చే. ఒక గణకుడు, ఒక వ్యాపారి ఖర్జూర ఫలాలు తీసుకొచ్చాడు, ఖర్జూర పళ్ళు తీసుకొచ్చాడు. అందులో సగభాగం తన భార్యకిచ్చాడు. అందు నాల్గవ పాలు అనుగు తమ్మునకిచ్చే. తెచ్చిన వాటిలో నాలుగవ భాగం, పావు భాగము తన తమ్ముడికిచ్చాడు. అష్టభాగం బిచ్చ అనుజు సతికి, మొత్తంలో ఎనిమిదవ భాగాన్ని తన తమ్ముని భార్యకిచ్చాడు. తగ తొమ్మిదవ పాలు తనయునకిచ్చెను, తొమ్మిదవ భాగము తన కొడుక్కిచ్చాడు. తన చేత నాలుగున్న తల్లికిచ్చే, ఇక మిగిలినవి నాలుగు మిగిలాయి, అవి తల్లికిచ్చాడు. అయితే ఈ లెక్కలో అసలు మొత్తం తెచ్చినవెన్ని, తన భార్యకెన్నిచ్చాడు, తమ్మునికెన్నిచ్చాడు, తమ్ముని భార్యకెన్నిచ్చాడు, కొడుక్కెన్నిచ్చాడు, తల్లికెన్నిచ్చాడు. ఈ లెక్కను విప్పి చెప్పాలి. విప్పి చెప్పాలి అంటే ఏం కావాలి? గణితము తెలిసి ఉండాలి. గణితమెరిగినట్టి కరణాల పిలిపించి అడుగవలయుదేవ అవధరింపు. పూర్వకాలంలో గణిత సంబంధమైన విషయాలు, భూమి కొలతలు మొదలైన వాటన్నింటినీ గ్రామ కరణం చూసుకునేవాడు. అయితే కరణాలందరికీ గణితంలో ప్రవేశం ఉండేదే కానీ కొందరికి మాత్రమే ప్రావీణ్యం ఉండేది. అందుకే ఇక్కడ ప్రత్యేకించి చివరి పాదంలో చెప్పాడు, గణితమెరిగినట్టి కరణాల పిలిపించి అడుగవలయుదేవ అవధరింపు.
గణితం యొక్క సారం తెలిసిన వాడు మాత్రమే ఈ లెక్క చేయగలుగుతాడు. ఒక వ్యాపారి ఖర్జూర పండ్లు తీసుకొచ్చి సగము భార్యకు, నాలుగవ భాగం తమ్మునికి, ఎనిమిదవ భాగం తమ్ముని భార్యకు, తొమ్మిదవ భాగం కొడుక్కు, మిగిలిన 4 తల్లికిచ్చాడు. అయితే ఆయన తెచ్చినవి మొత్తం ఎన్ని అనేది ప్రశ్న. ఈ లెక్క జాగ్రత్తగా తెలియాలి అంటే అసలు తెచ్చినవెన్నో మనకు ముందుగా తెలియదు, వాటిని మనం ఊహించుకోవాలి. ఇప్పుడు మనకు ఖర్జూర ఫలాల సంఖ్య ఎంతో తెలియదు కాబట్టి దాన్ని మనం ఎక్స్ అనుకుందాం. అలా ఎక్స్ అనుకున్నప్పుడు దాంట్లో సగభాగము భార్యకిచ్చాడు x/2, నాలుగవ భాగం తమ్మునికిచ్చాడు x/4, ఎనిమిదవ భాగం తమ్ముని భార్యకిచ్చాడు x/8, అందులో తొమ్మిదవ భాగం కొడుక్కిచ్చాడు x/9, మిగిలిన 4 తల్లికిచ్చాడు. ఇవి మొత్తం కలిపితే మనకు ఖర్జూర ఫలాలు ఎన్నో తెలుస్తాయి. అది మనము ఎక్స్ అనుకున్నట్టయితే ఎక్స్ భిన్నం 2 ప్లస్ ఎక్స్ భిన్నం 4 ప్లస్ ఎక్స్ భిన్నం 8 ప్లస్ ఎక్స్ భిన్నం 9 ప్లస్ 4 is equal X అవుతుంది. ఎక్స్ అంటే మనకు తెలియనటువంటి ఖర్జూర ఫలాలు. ఇప్పుడు కింద హారాల స్థానంలో 2, 4, 8, 9 వచ్చాయి. వీటికి మనం కాసాగు తీసుకున్నట్టయితే 72 కాసాగు వస్తుంది. 72 కాసాగు వచ్చినప్పుడు ఎక్స్ భిన్నం 2ను కింద 72 రావాలంటే దీన్ని 36తో గుణించినట్టయితే 36x by 72 అవుతుంది. అలాగే ఎక్స్ భిన్నం 4లో కింద 72 రావాలంటే 18x by 72 అవుతుంది. అలాగే ఎక్స్ భిన్నం 8లో కింద 72 రావాలి అంటే 9x by 72, X భిన్నం 9 కింద 72 రావాలంటే 8 భిన్నం 8తో గుణిస్తే 8x by 72 అవుతుంది. ఎందుకు చేయాలి ఇది అంటే హారాలన్నీ సమానమైనప్పుడు మాత్రమే లవాలను అంటే పైనున్న వాటిని కూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కిందంతా కూడా 72 వచ్చే విధంగా చూసుకోవాలి. కింద 72 రావాలంటే కేవలం కింది దాన్ని మాత్రమే గుణించకూడదు, పైన లవాన్ని హారాన్ని ఒకే సంఖ్యతో గుణించినట్టయితే దాని విలువ మారదు. కాబట్టి మనం ఇలా చేసుకున్నాం. ఇట్లా చేసుకున్నప్పుడు వీటిని కూడితే 36x plus 18x plus 9x plus 8x భిన్నం 72 ప్లస్ 4 is equal to X అవుతుంది. ఇప్పుడు is equal టుకు ఒకవైపు నుండి మరొక వైపుకు ఒక సంఖ్యను మార్చినప్పుడు ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది. ఆ లెక్కన ఇక్కడ ప్లస్ 4ను is equal టుకు అటు మార్చుకున్నట్టయితే పైనున్నవి మొత్తాన్ని కూడుకుంటే మనకు 71x అవుతుంది. 71x by భిన్నం 72. ఈ 4ను అటువైపు తీసుకుంటే is equal to X minus 4 అవుతుంది. అలాగే ప్లస్ is equal టుకు ఒకవైపు ప్లస్ ఉంటే మరొక వైపు మైనస్ అయినట్టుగానే ఒకవైపు భాగహారం ఉంటే మరొక వైపు గుణకారం అవుతుంది. అలా 71x భిన్నం భాగహారం 72 కాబట్టి ఈ 72 అటు తీసుకెళ్తే గుణిస్తుంది అటువైపు. కాబట్టి 71x is equal 72 into x minus 4 అంటే 71x is equal 72x minus 288. ఇప్పుడు మళ్ళీ is equal టుకు ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది మారినప్పుడు. అలా 71xను అటు తీసుకెళ్ళి 288ని ఇటువైపు తీసుకొస్తే 288 is equal 72x minus 71x దీన్ని మళ్ళీ లెక్క చేసుకుంటే ఎక్స్ మిగులుతుంది అక్కడ, ఎక్స్ is equal 288. దీని ఆధారంగా చేసుకొని మనం ఇక్కడ సంఖ్య చెప్పుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఖర్జూర ఫలముల లెక్క తెలిసింది, మొత్తం 288 అని. కాబట్టి వీటి జవాబులు తేలికగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఖర్జూర ఫలములు ఘనకుండు కొని తెచ్చి సగపాలు మోహంపు సతికినిచ్చే, సగము సతికిచ్చాడు అంటే 288లో సగం 144. అందు నాలుగవ పాలు అనుగు తమ్మునికిచ్చే, నాలుగవ భాగము అంటే 72 తమ్ముడికిచ్చినవి. అష్టభాగం బిచ్చి అనుజు సతికి, తమ్ముడి భార్యకు ఎనిమిదవ భాగం ఇచ్చాడు 36. తగ తొమ్మిదవ పాలు తనయునకిచ్చెను, మొత్తంలో తొమ్మిదవ భాగము 32 తన కొడుక్కిచ్చాడు. తన చేత నాలుగున్న తల్లికిచ్చే, మిగిలిన 4 తల్లికిచ్చాడు. ఇవి మొత్తం కూడితే 144, 72, 36, 32, 4 మొత్తంగా 288 వస్తుంది. ఇది లెక్క. ఈ మొత్తం లెక్కను చేయడానికి ఇదే అధ్యాయంలో ఒక సూత్రీకరణ కూడా చేశారు పావులూరి మల్లన. ఒకటి లోపల నంశంబు లూనమైన దాన దృశ్యంబు పాల్గొన తత్ఫలంబు సారములవచ్చు దాన్ని అంశముల బెంచి భాగములగొన్న ప్రత్యేక ఫలములయ్యే అనేది సూత్రం. ఒకటి నుంచి ఈ భిన్నాలన్నింటినీ తీసివేసి శేషంతో దత్తరాశిని భాగిస్తే కావలసిన మొత్తం వస్తుంది అనేది సూత్రార్థం. అంటే ఇందాక మనము తెలియని అంశాన్ని ఎక్స్ అని ఎలాగైతే అనుకున్నామో చెప్పిన దాన్ని భిన్నాల రూపంలో రాసుకుంటే సగభాగము 1 భిన్నం 2, అష్టభాగము 1 భిన్నం 8, నవమ భాగము 1 భిన్నం 9 అలా తీసుకున్నట్టయితే ఈ భిన్నాల మొత్తాన్ని కూడినట్టయితే 1 భిన్నం 2 ప్లస్ 1 భిన్నం 4 ప్లస్ 1 భిన్నం 8 ప్లస్ 1 భిన్నం 9 ఈ మొత్తాన్ని కూడితే ఇంతకుముందోటి కాసాగు సూత్రం ప్రకారం చేసుకున్నట్టయితే మనకు 71 భిన్నం 72. ఈ మొత్తాన్ని ఒకటిలో నుండి తీసివేయమంటున్నాడు. ఒకటిలో నుండి తీసివేసినట్టయితే 71 మైనస్ 71 భిన్నం 72 ఇది 1/72 అవుతుంది. ఈ 1/72ను ఈ మొత్తాన్ని మిగిలిన దానితో గుణించాలి. మిగిలింది ఏంటి? తన చేత నాలుగున్న తల్లికిచ్చే అన్నాడు చూడండి, అది శేషం అవుతుంది. మిగిలింది భిన్నాల రూపంలో ఒక శ్రేణి చెప్పి మిగిలింది ఏదైతే ఉందో అది శేషం అవుతుంది. దాని చేత భాగించినట్టయితే మొత్తం వస్తుంది అన్నాడు. దాంతో భాగిస్తే ఏమవుతుంది? 4 భాగహారం 1/72 అవుతుంది. దీన్ని సంక్షిప్తీకరిస్తే 4 × 72 అవుతుంది, is equal 288. మనం ఇంతకుముందు ఒక్కొక్కటిగా విశ్లేషించి చేస్తే ఏ సమాధానమైతే వచ్చిందో ఇందులో పావులూరి మల్లన చెప్పిన సూత్రం ప్రకారం చేసినా కూడా ఇదే సమాధానం వస్తుంది. ఈ విధంగా లెక్కలను చక్కనైన అనుప్రాసతో కూడిన పద్యంలో చెప్పడం కవి ప్రతిభా విశేషం. ఇంత చక్కని పద్యాన్ని అందించారు పావులూరి మల్లన. ఇంత చక్కని పద్యాన్ని మళ్ళీ ఒక్కసారి విందాం. ఖర్జూర ఫలములు గనకుండు కొని తెచ్చి సగపాలు మోహంపు సతికి నిచ్చే, అందు నాల్గవ పాలు ననుగు తమ్మునికిచ్చే, అష్టభాగం బిచ్చె ననుజు సతికిన్, తగ తొమ్మిదవ పాలు తనయునకిచ్చెను, తన చేత నాల్గున్న తల్లికిచ్చే, మొదలదెచ్చినవెన్ని మోహంపు సతికెన్ని, అనుగు తమ్మునకెన్ని, అతని సతికి నెన్ని ఇచ్చే, సుతునకెన్నిచ్చే, మరియును తల్లికెన్ని ఇచ్చే తగవ చింపన్, గణితమెరిగినట్టి కరణాల పిలిపించి అడుగవలయు దేవయవధరింపు. ఇంత చక్కని పద్యాన్ని అందించిన పావులూరి మల్లన గారికి నమస్కరిస్తూ మరొక చక్కని పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ పద్య సౌరభం.